Hi friends, welcome, welcome, welcome to YouTube channel me village Vishnu. ఇదిగో టెంపుల్ ఉరుకుందు వీరన్న. ఇక్కడ కర్నూలు జిల్లాలో ఎక్కడ అడిగినా ఉరుకుందు వీరన్న అంటే గుర్తుపట్టేస్తారు, కానీ తెలంగాణ అక్కడ సైడ్ అయితే గుర్తుపట్టరు. లక్ష్మీ నరసింహస్వామి అన్న ఈయనే, వీరన్న అయినా ఈయనే. ఇదిగో టికెట్, అంటే నేను ఇక్కడ తలమండ వేయాలని మొక్కుకున్నాను, అందుకే ఈరోజు నా ఇంటికి ఏముండవు అని ఇలా వీడియోలు తీయాల్సి వస్తుంది, నాకు చేరు ఏముందని. ఇదిగో తలమండ ఆయనకు మొక్కుకున్నాను, మొక్కుబడి. నాకు అబ్బాయి పుడితే గ్యారంటీగా ఇస్తాను దేవుడు అని మొక్కున్నాను, అబ్బాయి పుట్టిండు. మరి కొద్ది క్షణాల్లోనే నేను తలమండ ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఉరుకుందు వీరన్నని మీరు కూడా మొక్కండి, దర్శనం తీసుకోండి. ఓకే, తప్పకుండా మన వీడియో చూసి లైక్ కొట్టి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో అందరికి చేర్చండి. జై ఉరుకుందు వీరన్న ఈరన్న స్వామి. Hi friends, bye.